మండల పార్టీ అధ్యక్షుడు.
ప్రభుత్వం ఏర్పడి
కాలువ తవ్వడానికి వస్తుందా? శివాయి ఉందా? గవర్నమెంట్దా? ఇరిగేషన్ వాళ్ళు ఉన్నారా ఎవరండి ఇక్కడ? ఎల్ఐపాళెమా? రాజు రాజా. మరి వేరే డైవర్షన్ చూడండి. మరి ఇంకెట్టా?
అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మనమందరం పాల్గొంటున్నాం. మన ప్రభుత్వం మొదలై 100 రోజులైంది ఇప్పటికి. ఇది మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకోగలుగుతున్నాము చంద్రబాబు నాయుడు వారి ద్వారా ఈ 100 రోజులు అనడానికి నిదర్శనం మీ అందరి మొహాల్లో కనిపిస్తున్న నవ్వు. ఎందుకంటే ముఖ్యంగా ఈ కొడవలూరు మండలంకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక, నేను ఎమ్మెల్యేనైనాక తప్పకుండా ఇది ప్రశాంతమైన కొడవలూరు మండలం. మొదట మంచి ప్రభుత్వం అంటే మనుషులు ప్రశాంతంగా జీవించగలగాలి. అదైతే చంద్రబాబు నాయుడు గారు నేను ఇద్దరము కలిసి మీకు ఇవ్వగలిగాం ఈ కొడవలూరు మండలానికి. ఈ కొడవలూరు మండలంలో మనుషులు ఎంతగా భయపడుతున్నారో మీకు అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో. కాబట్టి ఈరోజు ఇది నిజంగా మంచి ప్రభుత్వం అని చెప్పి నాకన్నా ఎక్కువగా మీ మనసులకే తెలియాలి, మీరే చెప్పాలి, మీరే తెలియజేయాలి. మహిళలు కానీ, ఇక్కడున్న ప్రతి ఒక్కరు నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మీరు చెప్పగలగాలి. అదేవిధంగా మనము ముందుగా అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి అభివృద్ధి సంక్షేమము సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకులు అని చెప్పి మనకు అందరికీ తెలుసు. ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి 5 సంతకాల మీద తొలి 5 సంతకాలు పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. అన్నిటికన్నా ముఖ్యమైన ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి చెప్పినట్టుగా 3000 నుంచి పెన్షన్ని 4000గా పెంచి ప్రతి నెల అధికారుల ద్వారా, అధికారులతోటి ఎమ్మెల్యేలు కూడా కలిసి, నాయకులు ప్రతి గ్రామంలో నాయకులు కూడా కలిసి ఇంటింటికి వెళ్ళి అవ్వాతాతలకు 3,000 నుంచి 4,000, అదేవిధంగా దివ్యాంగులకి 3,000 నుంచి 6,000, డిజేబుల్ వాళ్ళకి 15,000 నాయకులతో కలిసి అధికారులు అందించడం జరుగుతుంది. దానివల్ల నాయకులకి ఇక్కడ ఉన్న మామూలు మన గ్రామస్తులకి, అవ్వాతాతలకి ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఎంతో అనుబంధం ఏర్పడుతుంది. నాయకులు వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడము అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి నిజంగానే ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే మేము మీ ఊరికి వచ్చి మీకు పెన్షన్ ఇస్తే ఇక్కడికి నేను వచ్చినప్పుడు ఎంతో మంది వాళ్ళ బాధలు వచ్చి చెప్పుకుంటున్నారు, వాళ్ళు వచ్చి కలుస్తున్నారు, వాళ్ళు అర్జీలు ఇస్తున్నారు, ఆ ఊరికి ఏం కావాలో అవుతున్నారు. అది చాలా గొప్ప మార్పు. అది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే తీసుకురాగలిగారు. ఎందుకంటే ఆయన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టి. అదేవిధంగా మనము గత ప్రభుత్వంలో మూసివేసిన అన్నా క్యాంటీన్లు 100 క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది ఈ 100 రోజుల్లో. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మనకి 437 ఉపాధ్యాయ నియమాలకు పచ్చ జెండా ఊపడం జరిగింది. అదేవిధంగా మనకు ఇంతవరకు పంచాయతీల్లో నిధులే లేకుండా అవస్థ పడుతున్న అందరికీ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు మనకి ఆగస్టు 23న రాష్ట్ర వ్యాప్తంగా 13,326 పంచాయతీలు ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి రికార్డు సృష్టించారు. అదేవిధంగా 12,000 కోట్ల పంచాయతీ నిధుల్లో పక్కదారి పట్టిస్తే మన ప్రభుత్వం కేంద్రం విడుదల చేసిన 1452 కోట్లు పంచాయతీలకు అందిస్తూ ఉంది. ఇప్పటి వరకు పంచాయతీలన్నీ గత ప్రభుత్వంలో నిర్వీర్యం అయిపోయినాయి. అభివృద్ధి అనే పదమే మనం నోచుకోలేదు. ఏ ఊర్లోకి వెళ్ళినా గుక్కెడు మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేక వాళ్ళు ఈ వర్షాకాలం వస్తే వాళ్ళు ఎంతో అవస్థలు పడుతున్నారు. రాబోయే రోజుల్లో మనం అవన్నీ కూడా అతి త్వరలోనే మనకి మనం ఎలక్షన్ టైంలో చెప్పుకున్నట్టు ఇక్కడ గ్రామంలో అయితే 3 సెంట్లు, టౌన్లో అయితే 2 సెంట్లు ల్యాండ్ కూడా ఇవ్వబోతున్నారు. ఇల్లు కట్టించే కార్యక్రమంలో కూడా మనం ముందుకు నడవబోతున్నాం. అదేవిధంగా రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్లు ఇవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో చేసుకోబోతున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా 100 రోజుల్లో ఇది చాలా తక్కువ టైం. 5 సంవత్సరాలు మీరందరూ పడ్డ బాధలు మర్చిపోయి 100 రోజుల్లో సంతోషంగా ఉండగలుగుతున్నారు. ఇదే మన గొప్ప విజయం, చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చిన సంతోషకరమైన విజయం. మిగతావన్నీ ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్ని లోపాలున్నాయో అవన్నీ సరిదిద్దుకొని మన ముందుకి వచ్చి మనకిచ్చిన హామీలు నెరవేర్చడానికి ముఖ్యమంత్రి గారు సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అన్నీ మనకిచ్చిన హామీలన్నీ నెరవేరుతాయి. రేపు దీపావళికి రాబోయే రోజుల్లో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నవంబర్ కానీ డిసెంబర్లో కానీ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా అని చెప్పారు, అది కూడా చేయబోతున్నారు. కాకపోతే గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల మనం ఏ అభివృద్ధి కార్యక్రమమైనా ఏదైనా మనం ఇచ్చిన మాటలు చేసుకోవడానికి అవన్నీ చక్కబెట్టుకోవడానికే మనకి టైం పడుతుంది. ఇంత లోపల మీరందరూ చూశారు మొన్న విజయవాడలో ఎంత ముంపుకు గురైందో, ఎంత వరదలు వచ్చాయో. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రజల కన్నీళ్లు తుడవడానికి ఎంత కష్టపడ్డారో, ఆయన వయసులో 74 సంవత్సరాల వయసులో ప్రతి ఇంటికి ప్రతి దగ్గరికి వెళ్ళి మోకాళ్ళలోతు నీళ్ళల్లో దిగి ప్రజలు అన్న ఆర్తులతో మాడిపోకుండా వాళ్ళకి తడిచిపోయిన బట్టలు, ఇళ్ళంతా నీళ్లు, నేను కూడా వెళ్ళాను అక్కడికి. అది చూసి నిజంగా నా మనసు చలించిపోయింది. అటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థమైన ముఖ్యమంత్రి.
ఆఖరా రోజులకి అన్ని సెట్ చేసి వాళ్ళ.